జాను వాళ్ళ కాలేజ్లో జానుని ఏడిపించిన లెక్చరర్ని భయపెట్టి రిజైన్ చేయించి ఆ ప్లేస్లోకి జై వస్తాడు. జాను వాళ్ళ లేడీ లెక్చరర్ క్లాస్లో స్టూడెంట్స్ అందరికీ కూడా మీకోసం ఈరోజు బిజినెస్ ఇంటెలిజెన్స్ టీచ్ చేయడానికి ఒక గెస్ట్ లెక్చరర్ రాబోతున్నారు అని చెప్పి అంటూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక జై అలా స్టైల్గా నడుచుకుంటూ లోపలికి రావడంతో జైని చూసి జాను, విశ్వ ఇద్దరూ కూడా షాక్ అవుతారు. స్టూడెంట్స్ అందరూ కూడా లేచి నిలబడతారు. ఇక అప్పుడు జై, ఈ రోజు నుండి బిజినెస్ ఇంటెలిజెన్స్ నేనే మీకు టీచ్ చేయబోతున్నాను, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగొచ్చు అని చెప్పి జై అంటూ ఉంటాడు. జై టీచ్ చేస్తున్నంతసేపు జాను జైని అలా చూస్తూ ఉండిపోతుంది. క్లాస్ అయిపోయిన తర్వాత జాను వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా, జాను మీ హస్బెండ్ మనకి లెక్చరర్గా రావడం ఏంటి, ఆయన చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, అయినా సరే మన కాలేజ్లో లెక్చరర్గా జాయిన్ అయ్యారంటే అది కేవలం నీ కోసమే. నిజంగా ఇటువంటి భర్త లభించినందుకు నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావే అని చెప్పి అందరూ కూడా జానుని పొగుడుతూ ఉంటే జాను ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. విశ్వ మాత్రం ఈ జై ఇక్కడ లెక్చరర్గా జాయిన్ అయ్యాడంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ ప్రకారమే జాయిన్ అయ్యాడు. శ్రీనివాస్ సార్ని ఇతనే భయపెట్టి రిజైన్ చేయించి ఉంటాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జై క్లాస్ చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే సార్ సార్ అంటూ జాను జైని పిలుస్తూ ఉంటుంది. మీరేంటి సార్ ఇక్కడ, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను, మీరు మాకు లెక్చరర్గా రావడం ఏంటి అని అంటూ ఉంటే, ఇదంతా నీకోసమే జాను, నిన్న బిజినెస్ ఇంటెలిజెన్స్ టీచ్ చేసే శ్రీనివాస్ నిన్ను తిట్టాడని నువ్వు బాధపడ్డావు కదా, అందుకే నేను మీ ప్రిన్సిపల్ గారితో మాట్లాడాను. ఇకపై ఇక్కడ కాలేజ్లో ఎవరు కూడా నిన్ను ఏమీ అనరు, నిన్ను ఎవరేమన్నా సరే నేను ఊరుకోంచాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ జైని హగ్ చేసుకొని, thank you sir, thank you so much, మీలాంటి మంచి ప్రేమించే భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అని చెప్పి జాను అనుకుంటుంది. మరోవైపు కాలేజ్ అయిపోయిన తర్వాత విశ్వ శ్రీనివాస్ని కలుస్తాడు. సార్ నేను మీతో మాట్లాడాలి అని విశ్వ అంటూ ఉంటే, ప్లీజ్ విశ్వ నేను ఎవరితోనూ మాట్లాడాలనుకోవడం లేదు, దయచేసి వెళ్ళిపో అని అంటూ ఉంటే, సార్ మీరు రిజైన్ చేయడానికి కారణం ఏంటి సార్, ఖచ్చితంగా ఆ జయ్యి మిమ్మల్ని బెదిరించి ఉంటాడు అవును కదా సార్, అతని గురించి నాకు తెలుసు సార్, పైకి కనిపించేంత మంచివాడు కాదు, అతను ఒక పెద్ద శాడిస్ట్ అని చెప్పి విశ్వ అంటూ ఉంటే, ఇక అప్పుడు శ్రీనివాస్, అవును విశ్వ, జానుని కాలేజ్లో తిట్టానని చెప్పి నన్ను చంపబోయాడు, నాకు నిప్పంటించబోయి చావు భయం ఏంటో చూపెట్టి అప్పుడు బలవంతంగా రిజైన్ చేయించాడు అని చెప్పి శ్రీనివాస్ విశ్వకు చెప్పడంతో అప్పుడు విశ్వ, నేను ఇదంతా ముందే ఊహించాను సార్, సార్ నాకు ఒక హెల్ప్ చేస్తారా? దయచేసి ఈ విషయం జానుకి చెప్తారా? అతనంటే ఏంటో మీకు నాకు తెలుసు, కానీ పాపం జానుకి మాత్రం తెలియదు సార్. వాడి వల్ల జాను జీవితం సర్వనాశనం అవ్వబోతుంది అని చెప్పి విశ్వ ఆ లెక్చరర్ని బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో శ్రీనివాస్, లేదు విశ్వ, దయచేసి నన్ను వదిలేసే, నిన్ననే అతను నా ప్రాణం ఎక్కడ తీసేస్తాడేమోనని చాలా భయపడిపోయాను. ఇప్పుడు నేనొచ్చి జాను జీవితాన్ని నిలబెట్టాలనుకుంటే నా ఫ్యామిలీ రిస్క్లో పడుతుంది, నాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు, దయచేసి నన్ను వదిలేసేయ్ అని చెప్పి అతను తలుపులు మూసేసుకుంటాడు. ఇక దాంతో విశ్వ, రే జై, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను, నీ నిజ స్వరూపం గురించి జానుకి తెలిసేలాగా చేస్తాను అని అనుకుంటూ ఉంటాడు. మరోవైపు తర్వాత రోజు ఉదయాన్నే తులసి ఖుషిని స్కూల్కి తీసుకొని వెళ్తుంది. అక్కడ గేట్ దగ్గర ఉన్న వాచ్మెన్, ప్రిన్సిపల్ గారు మిమ్మల్ని లోపలికి ఎలో చేయొద్దన్నారు అని అంటూ ఉంటే అప్పుడు తులసి ఎందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు ఫీజు పే చేయలేదట కదా, అందుకే మా ప్రిన్సిపల్ గారు మిమ్మల్ని రానివ్వద్దని చెప్పారు అని అంటూ ఉంటే అప్పుడు తులసి, ఒక వారం రోజుల్లో ఫీజు పే చేస్తామని సార్ని రిక్వెస్ట్ చేయండి ప్లీజ్ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సారీ మేడం, నేను ఆ పని చేయలేను, మా ప్రిన్సిపల్ గారు ఊరుకోరు, ఆయన చాలా స్ట్రిక్ట్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఖుషి, అమ్మ స్కూల్ లోపలికి ఎలాగో ఎలో చేయడం లేదు కదా, ఇప్పుడు ఇంటికి వెళ్తే మనం ఫీజు కట్టలేదు కాబట్టి స్కూల్కి రానివ్వలేదని ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది, అప్పుడు అందరూ కూడా నిన్ను చూసి నవ్వుతారు, అది నాకు ఇష్టం లేదమ్మా, అందుకే మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి సరే అని చెప్పి ఖుషిని తీసుకొని లక్ష్మి ఇంటికి వస్తుంది. లక్ష్మీ, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా తులసిని ఖుషిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మమ్మ అంటూ లక్ష్మిని ఖుషి హగ్ చేసుకుంటుంది. పాప ఖుషి ఎలా ఉన్నావమ్మా అని చెప్పి లక్ష్మి పలకరిస్తూ ఈరోజు స్కూల్ లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, అనుకోకుండా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈరోజు స్కూల్ లేదా అని తెలిసిందమ్మమ్మ, అందుకే మిమ్మల్ని చూడాలనిపించి అమ్మను ఇక్కడికి తీసుకువెళ్ళమని అడిగాను అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. నా బంగారు తల్లి అంటూ ఈరోజు నీకు ఇష్టమైనవన్నీ కూడా నా చేతులతో చేసి పెడతాను పద అని చెప్పి లక్ష్మి ఖుషిని లోపలికి తీసుకొని వెళ్తుంది. ఇక ముందుగా తను చేసిన సున్నుండలు ఖుషికి ఇవ్వడంతో ఖుషి చాలా సంతోషంగా, అమ్మమ్మ నువ్వు చేసిన సున్నుండలంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఖుషి సున్నుండలను ఎంతో ఇష్టంగా తింటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా తులసితో మాట్లాడుతూ, అమ్మ తులసి, అక్కడ నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా, మా వల్ల నిన్ను ఎవరు అక్కడ ఏమనట్లేదు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా, వాళ్ళు వాళ్ళ మాటలతో నన్ను ఎంత బాధ పెట్టాలని చూసినా కూడా నేను ఎట్టి పరిస్థితులను ఆ ఇల్లు వదిలిపెట్టి రాను. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చేస్తే నా వల్ల మీరందరూ కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పి తులసి అంటూ ఉంటే లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరూ కూడా తులసి మాటలకు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అమ్మ తులసి, కూతురుకొచ్చిన కష్టాన్ని తీర్చలేని మాలాంటి అసమర్థత తల్లిదండ్రులను క్షమించమ్మా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. లేదు నాన్న, నిజానికి మీలాంటి గొప్ప తల్లిదండ్రుల కడుపున పుట్టడం నా అదృష్టం అని చెప్పి తులసి ఇద్దరినీ కూడా హగ్ చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి స్వామీజీ చెప్పినట్టు ఎలాగైనా సరే సిద్ధుకున్న గండం తొలగిపోవాలంటే తులసి చేత నాలుగు వారాల పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజను జరిపించాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అమ్మ తులసి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఇప్పటి నుండి నువ్వు నాలుగు వారాల పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయాలి అని అంటూ ఉంటే ఎందుకమ్మా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఉదయం స్వామీజీ చెప్పారు, నీ జాతకంలో ఉన్న దోషం పోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయాలట అని అంటూ ఉంటే అప్పుడు తులసి, నా జాతకంలో ఉన్న దోషాల వల్ల పెళ్లి తర్వాత కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి తులసి బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి, నీ జాతకం వల్ల మాకు ఎటువంటి దోషం లేదమ్మా, కానీ సిద్ధుకి అని చెప్పి ఆగిపోతుంది. ఇక దాంతో తులసి, అమ్మా ఇప్పుడు ఏమన్నావు, నా జాతకం వల్ల సిద్ధుకి దోషమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏం లేదులేమ్మా అని చెప్పి దాచడానికి ప్రయత్నిస్తూ ఉంటే, అమ్మ ప్లీజ్ అమ్మా చెప్తావా లేదా అని తులసి నిలదీసి అడగడంతో అప్పుడు లక్ష్మి, కుజదోషం ఉన్న నువ్వు కేవలం కుజదోషం ఉన్న వారినే పెళ్లి చేసుకోవాలటమ్మా. ఇప్పుడు సిద్ధు జాతకం నీ జాతకం కలవలేదు కాబట్టి నీ జాతక ప్రభావం వల్ల సిద్ధుకి ప్రాణగండం ఉందని పూజారి గారు చెప్పారు. కాబట్టి సిద్ధుకున్న ప్రాణగండం తొలగిపోవాలంటే నాలుగు వారాల పాటు నువ్వు నిష్టగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయాలి అని చెప్పి పూజ ఎలా చేయాలో ఆ విధానం అంతా కూడా లక్ష్మి తులసికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో తులసి, అనవసరంగా నా జాతకం వల్ల సిద్ధు ప్రమాదంలో పడడం నాకు ఇష్టం లేదమ్మా, నేను వెంటనే అక్కడి నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను. నేను సిద్ధుకి దూరంగా వెళ్ళిపోతేనైనా తను సంతోషంగా ఉంటాడేమో అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, వద్దు తులసి, ఇప్పుడిప్పుడే నీ జీవితం బాగుపడుతుంది, పైగా సిద్ధుకి నువ్వంటే చాలా ఇష్టం, దయచేసి సిద్ధుని విడిచి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా.
అందుకే ముందుగా ఈ విషయం నీతో చెప్పొద్దని అనుకున్నాను. కానీ నువ్వు అలా అడిగేసరికి చెప్పకుండా ఉండలేకపోయాను. ఎలాగైనా సరే నువ్వు పూజ చేస్తే గండాలు తొలగిపోతాయి కాబట్టి అప్పుడు ఎవరికి ఏ ప్రమాదం ఉండదు. ఆ దేవుడి మీద భారం వేసి ధైర్యంగా ఉండు అని చెప్పి లక్ష్మి తులసిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి, సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే రేపటి నుండి నేను నాలుగు వారాల పాటు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం ఖుషిని స్కూల్ నుండి తీసుకువద్దామని చెప్పి సిద్ధు స్కూల్ దగ్గరికి వస్తాడు. అక్కడున్న వాచ్మెన్తో ఖుషి పాపను తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటూ ఉంటే, తను ఉదయమే స్కూల్ నుండి వెళ్ళిపోయింది సార్, ఫీజు కట్టలేదని చెప్పి తనను లోపలికి రానివ్వలేదు అని చెప్పి వాచ్మెన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఏంటి ఫీజు కట్టలేదని చిన్న పాపను లోపలికి రానివ్వలేదా, అసలు ఇదేం స్కూల్ అని చెప్పి మీ ప్రిన్సిపల్ గారితో నేను మాట్లాడతానంటూ సిద్ధు లోపలికి వచ్చి ప్రిన్సిపల్ గారితో మాట్లాడతాడు. సార్, స్కూల్ ఫీజు కట్టలేదని ఒక చిన్న పాపను స్కూల్ లోపలికి రానివ్వకుండా చేస్తారా, అసలు మీలాంటి వాళ్ళ స్కూల్లో చదవడం మాది బుద్ధి తక్కువ అని చెప్పి సిద్ధు ప్రిన్సిపల్ని క్లాస్ పీకుతూ ఉంటాడు. మీరు బస్వరాజ్ గారి అబ్బాయి కదా సార్, కూర్చోండి సార్. ఖుషీ పాప మీ తాలూకని నాకు తెలీదు, ఇంతకీ ఖుషీ పాప మీకేమవుతుంది అని అడగడంతో, ఖుషీ పాప నా కూతురు, నేను ఖుషీకి తండ్రిని, ఇప్పుడే మీ స్కూల్ ఫీజు అంతా కూడా పే చేస్తున్నాను. రేపటి నుండి ఖుషీ పాపను మీరు ఇబ్బంది పెట్టినట్టుగా తెలిస్తే నేను అస్సలు ఊరుకోను అంటూ సిద్ధు ప్రిన్సిపల్కి వార్నింగ్ ఇచ్చి ఖుషీ పాప స్కూల్ ఫీజు అంతా కూడా కట్టేస్తాడు. ఇక తర్వాత సిద్ధు ఇంటికి వచ్చిన తర్వాత తులసితో, తులసి, ఖుషీ స్కూల్ ఫీజు కట్టడానికి ఇబ్బంది పడుతున్నట్టు ఇప్పటి వరకు ఎందుకు నాకు చెప్పలేదు? ఖుషీ పట్ల నీకు ఎంత బాధ్యత ఉందో నాకు కూడా అంతే ఉంది. నువ్వు ఖుషీకి తల్లివైతే నేను తండ్రిని అని చెప్పి ఇందాకే స్కూల్ ఫీజు అంతా కూడా కట్టేశాను. రేపటి నుండి ఖుషీని స్కూల్కి ఎప్పట్లాగే పంపించొచ్చు, ఎవరు కూడా మిమ్మల్ని ఆపరు అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఖుషి thanks friend అంటూ సిద్ధుకి ముద్దు పెడుతూ ఉంటే, ఫ్రెండ్ కాదు, ఇకపై నువ్వు నన్ను నాన్న అని పిలువు అని సిద్ధు అంటూ ఉంటాడు. అలా ఖుషిని సిద్ధు ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండడంతో తులసి సిద్ధు వైపు చూస్తూ, సిద్ధు, నీ మంచి మనసుని ఇప్పుడిప్పుడే నేను అర్థం చేసుకుంటున్నాను, కానీ నా వల్ల నువ్వు ప్రమాదంలో పడబోతున్నావు. నా జాతకంలో ఉన్న దోషం వల్ల నీకు ప్రాణగండం ఉందని స్వామీజీ చెప్పారు. ఎలాగైనా సరే అమ్మ చెప్పినట్టుగా నాలుగు వారాల పాటు వ్రతం చేసి నీకున్న ప్రాణగండాలను నేను తొలగిస్తాను అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. ఖుషి స్కూల్ ఫీజు కట్టినందుకు చాలా thanks అని చెప్పి తులసి సిద్ధుకి thanks చెప్తూ ఉంటే, అదిగో మళ్ళీ thanks చెప్పి నన్ను పరాయవాణ్ణి చేస్తున్నావు. నేను నీకు భర్తని, ఖుషి పాపకి తండ్రిని, నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి? మన ముగ్గురం ఒక ఫ్యామిలీ అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మొత్తానికి సిద్ధు మంచితనాన్ని అర్థం చేసుకుని తులసి అయితే సిద్ధుకి దగ్గర అవుతూ ఉంటుంది. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.